నగరంలోని కర్నూలు రోడ్ బైపాస్ ఫ్లైఓవర్ వద్ద గల అక్షిత మొబైల్ షోరూంలో 25 లక్షలు విలువ చేసే మొబైల్స్తో పాటు నగదు చోరీ జరిగింది. తెల్లవారుజామున ప్రాంతంలో జరిగినట్లు తాలూకా సిఐ భక్తవత్సలరెడ్డి తెలిపారు. కర్నూలు రోడ్ బైపాస్ ఫ్లైఓవర్ వద్ద గల అక్షిత మొబైల్ షోరూం ప్రతిరోజు మాదిరిగానే రాత్రి 10:30 సమయంలో షాపు మూసివేసి వెళ్లినట్లు యజమాని సుబ్బారావు తెలిపారు. ఉదయం పక్క బజారులో ఉండేవారు మొబైల్ షోరూం షట్టర్ పగలగొట్టినట్లు ఉండటంతో ఫోన్ ద్వారా తెలియచేయడంతో వెంటనే తాలూకా పోలీసులకు సమాచారం అందించడం జరిగిందని అన్నారు. తాలూకా పోలీసులు క్లూస్ టీం సంఘటనా స్థలానికి చేరుకుని షాపును పరిశీలించారు. చుట్టుపక్కల సీసీ కెమెరాలను పరిశీలించారు. ఏఎస్పీ శ్రీధర్ బాబు ఘటనా ప్రదేశానికి చేరుకుని పరిశీలించి తాలూకా సిఐ భక్తవత్సల రెడ్డికి పలు సూచనలు చేశారు. తెల్లవారుజామున ముగ్గురు వ్యక్తులు షట్టర్ పగలగొట్టి చోరీ చేసినట్లు సిఐ తెలిపారు. 25 మొబైల్స్తో పాటు నగదు చోరీ జరిగినట్టు తెలిపారు. అక్షిత మొబైల్ షాపు ఓనర్ సుబ్బారావు మాట్లాడుతూ 25 లక్షల రూపాయల విలువ కలిగిన మొబైల్స్తో పాటు 3,25,000 రూపాయల నగదు చోరీకి గురైనట్లు తెలిపారు.
ఈరోజు అక్షిత అనే మొబైల్ షాప్లో కర్నూలు బైపాస్ రోడ్ ఫ్లైఓవర్ దగ్గర ఎర్లీ మార్నింగ్ అవర్స్లో థెఫ్ట్ జరిగింది. సో ఆ షట్టర్ లిఫ్ట్ చేసి అన్నోన్ పర్సన్స్ ఎవరో వచ్చి థెఫ్ట్ చేశారని చెప్తున్నారు. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే రావడం, క్లూస్ టీమ్స్ అదేవిధంగా క్రైమ్ టీమ్స్ కూడా విజిట్ చేశారు. సీనియర్ ఆఫీసర్ కూడా విజిట్ చేసి ఈ యొక్క క్రైమ్ ఎలా జరిగింది, వీలైన త్వరగా ఆ యొక్క అఫెండర్స్ పట్టుకుని ఆ ప్రాపర్టీ అంతా కూడా రికవర్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఆ రిపోర్ట్ కూడా తయారు చేస్తున్నారు. ఏ ఐటమ్స్ పోయినాయి, ఎంత అమౌంట్ పోయినది పూర్తి దర్యాప్తు కూడా తర్వాత మీకు తెలియపరుస్తాను. వీలైన త్వరగా కేసు డిటెక్ట్ చేస్తాం. Thank you.
ఎంత పోయి ఉంటుంది?
ఒక 90-95 మొబైల్స్ పోయినాయని చెప్తున్నారు. ముందు రిపోర్ట్ వచ్చినా క్లారిఫై చేస్తాను. Thank you.
Akshit mobiles అండి. నా పేరు సుబ్బారావు. రాత్రి 10:30కి షాప్ క్లోజ్ చేసి వెళ్ళాము. మార్నింగ్ 6:10కి పక్కన పాల షాప్ వాళ్ళు కాల్ చేశారు, ఇట్లా మీ షాప్ డోర్ షట్టర్ పగిలిపోయింది, థెఫ్ట్ జరిగిందని చెప్పేసి. వచ్చి వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేసాము. వాళ్ళు వచ్చిన దాకా షట్టర్ కదిలించొద్దన్నారు. వాళ్ళు వచ్చినాక ఓపెన్ చేసి చూసాము. దాదాపుగా 25 నుంచి 30 ల్యాక్స్ దాకా స్టాక్ మిస్ అయింది. క్యాష్ ఒక 3,72,000 దాకా క్యాష్ మిస్ అయింది కౌంటర్లో క్యాష్. మంత్ ఎండ్ కదా, స్టాక్ అది డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఆ అమౌంట్ కూడా దాంట్లో హోల్డ్ చేసాము.
ఆల్రెడీ మీ షాప్లో సీసీ కెమెరాలు అవి ఉన్నాయి కదా, వాటిలో ఏమైనా ఆన్
ఉన్నాయండి. లేదండి, ఆ ఎంసీబీలు ఆఫ్ చేసి వెళ్ళాం.
కరెంటు బిల్ ఇట్లా షట్టరు.
యాజ్ పర్ పక్కన ఇది ఉంది కదా, పక్క సీసీ కెమెరా ప్రకారంగా మార్నింగ్ 3కి జరిగినట్టుగా దాంట్లో రికార్డ్ అయ్యింది. ఒక ముగ్గురు వచ్చి షట్టర్ని లిఫ్ట్ చేసి తీసుకెళ్ళి బ్రేక్ చేశారు. షట్టర్ కంప్లీట్గా బ్రేక్ చేసి తీసుకెళ్ళి.
ఎంత అమౌంట్?
స్టాక్ అయితే 25 నుంచి 30 లక్షల మధ్యలో ఉంటుందండి. ఎగ్జాక్ట్ ఫిగర్ అనేది ఐఎంఈ నెంబర్లు తెప్పిస్తున్నాము, క్లారిటీ అనేది వస్తుంది. క్యాష్ అయితే ఒక 3,72,000 రూపాయలు మిస్ అయింది.